హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్లపై అంటే జనవరి నెలలో ఇవ్వబోయే పెన్షన్లపై ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఒక విధంగా చూస్తే పెన్షనర్ల గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన వివరాలతో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లపై అయితే కనుక కీలక నిర్ణయం తీసుకుంది. గత కొద్ది రోజుల క్రితం నుంచే పెన్షన్ల తనిఖీ అయితే మొదలుపెట్టిన ప్రభుత్వం చాలా మందికి నోటీసులు అయితే పంపుతున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ఆ నోటీసులపై మరొక నిర్ణయం అయితే తీసుకుంది. ఏంటి అని చూస్తే, రెండు రోజుల క్రితం అనర్హులు పెన్షన్లు తీసుకుంటున్నట్లు గుర్తించి వారందరికీ నోటీసులు జారీ చేయాలని నిర్ణయిస్తూ ఈ కూటమి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసేది. అయితే మంగళవారం మధ్యాహ్నం సెర్ఫ్ సర్క్యులర్ ఇవ్వగా, అంటే గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ఫ్ అయితే కనుక సర్క్యులర్ ఇవ్వగా మళ్ళీ సాయంత్రానికి అయితే కనుక నిర్ణయం మార్చుకున్నారు. ప్రస్తుతం ఇచ్చిన ఆదేశాలను నిలిపివేస్తూ అధికారులకు మళ్ళీ మరొకసారి మౌఖికంగా ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. అలాగే అధికారులకు కూడా మెసేజ్ల ద్వారా సమాచారం పంపించారని చెప్తున్నారు. ఈ ఆదేశాలను సీఈఓ, సీఎంఓ, ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి సంబంధిత శాఖ మంత్రికి తెలియకుండానే జారీ చేశారని కూడా ప్రచారం అయితే జరుగుతోంది. ముఖ్యంగా చూస్తే ఈ ఆదేశాలు నిలిపివేయడానికి కొన్ని కారణాలు ఉన్నట్లు చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దివ్యాంగుల పింఛన్లలో అనర్హులు ఎక్కువ మంది ఉన్నట్లు ప్రభుత్వానికి ఫిర్యాదులు వచ్చాయి. అయితే ఈ కేటగిరీలో అనర్హుల సంగతి తేలకుండా మిగిలిన విభాగంలోని అనర్హుల వివరాలను గ్రౌండ్ లెవెల్కి పంపించారు. అయితే ఈ ఈసారి ఈ వివరాలన్నీ కూడా మారే అవకాశం ఉండడంతో అనర్హులకు ప్రస్తుతం నోటీసులు ఇచ్చే ప్రక్రియను తాత్కాలికంగా నిలిపివేశారు అధికారులు. అందుకే జనవరి నెల పెన్షన్లపై అయితే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. ఒక విధంగా చూస్తే గత ప్రభుత్వ హయాంలో అనర్హులు చాలా మందికి పింఛన్లు మంజూరు అయ్యాయనే ఫిర్యాదులు వచ్చాయి. మరీ ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్ల విషయంలో ఎక్కువ ఫిర్యాదులు అందాయి. కొందరికి ఎలాంటి వైకల్యం, ఆరోగ్య సమస్యలు లేకపోయినా సదరం సర్టిఫికేట్ తెచ్చుకుని మరీ పెన్షన్లు తీసుకుంటున్నట్లయితే చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి కొన్ని వివరాలు చూస్తే రాష్ట్రంలో మూడు లక్షల మంది దాకా కూడా అనర్హులు పెన్షన్లు పొందుతున్నారని ఇంచుమించుగా ఒక లెక్కకైతే రావడం జరిగింది. వారిని గుర్తించేందుకు అధికారులు గ్రామాల్లో సైతం సర్వే చేస్తున్నారని శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అయితే తెలిపారు. అనకాపల్లి జిల్లా అనా నాతవరం మండలం మర్రిపాలెం గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని గురువారం ఆయన వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు. ముఖ్యంగా చూస్తే చేతులు ఉన్న వారికి కూడా లేనట్లుగా వైద్యులు తప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చారు. దాంతో అనర్హులు దివ్యాంగ కోటాలో పెన్షన్లు పొందుతున్నారు. తప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చిన డాక్టర్లను కూడా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మూడు లక్షల మంది అనర్హులు పింఛన్లు తీసుకోవడం వల్ల ప్రభుత్వంపై ఏటా పద్నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు భారం పడుతుందని, ఇలాంటి అనర్హులకు ఈ పెన్షన్లు కనుక తొలగిస్తే ఆ సొమ్ముతో రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టవచ్చని అయ్యన్న పాత్రుడు అయితే అభిప్రాయపడ్డారు. సో ఎవరైతే అనర్హులు సదరం సర్టిఫికెట్లు తెచ్చుకొని పెన్షన్లు పొందుతున్నారో అటువంటి వారందరినీ కూడా కూటమి ప్రభుత్వం ఈ అనర్హులను ఏరివేసేందుకు సిద్ధమైంది. ఇక ఇటీవలే రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజులు సర్వే చేసిన సంగతి తెలిసిందే. జిల్లాకు ఒక గ్రామ వార్డు సచివాలయం చొప్పున ఎంపిక చేసి పెన్షన్లు అయితే కనుక తనిఖీ చేశారు. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల పెన్షన్లు తనిఖీ చేస్తే అందులో ఆరు వందల దగ్గరికి అంటే ఐదు వందల అరవై మూడు మంది అనర్హులను అయితే గుర్తించారు. దాదాపుగా రాష్ట్రంలో మూడు లక్షల ఇరవై మంది ఇరవై వేల మంది అనర్హులు ఉన్నట్లుగా అయితే కనుక ప్రస్తుతం ఒక అంచనాకైతే వస్తున్నారు. ముఖ్యంగా ఇందులో వితంతు పెన్షన్లు అలాగే దివ్యాంగ పెన్షన్లు ఎక్కువగా ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. అయితే ఇటీవల జరిగిన కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్ని రకాల పెన్షన్లను కూడా మరొకసారి తనిఖీ చేయాలని ఆదేశించారు. ముఖ్యంగా ప్రత్యేకంగా దివ్యాంగ పెన్షన్లపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టాలన్నారు. మూడు నెలల్లోపు ఈ ప్రక్రియ అయితే పూర్తి చేయాలని సూచించారు. ఈ క్రమంలో అధికారులు తనిఖీకి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా అన్ని పెన్షన్లు కూడా తనిఖీ కోసం అయితే కనుక రా అధికారులు రావడం జరుగుతుంది. దివ్యాంగ పెన్షన్ల తనిఖీ కోసం ప్రత్యేకంగా అయితే వైద్య బృందాలను కూడా ప్రభుత్వం నియమించనుంది. ఈ పెన్షన్ల తనిఖీ కోసం ఇప్పటికే విధి విధానాలను కూడా రూపొందించారు. ప్రభుత్వం మరొకసారి ఆమోదం తెలపగానే తనిఖీలు అయితే మొదలు పెట్టనున్నారు. అయితే ప్రస్తుతానికి నోటీసులు ఇచ్చే అంశాన్ని మాత్రం పక్కన పెట్టారు. మరోవైపు జనవరి నెల నుంచి కొత్త పెన్షన్లు అయితే ఇస్తామని చెప్తున్నారు. అయితే దీనిపై మరి కొంత క్లారిటీ రావాల్సిందని అయితే చెప్తూ ఉన్నారు. అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు ఏంటి అనేది అయితే ఇంకా అధికారికంగా మరొకసారి ప్రకటించాల్సి ఉందని అయితే చెప్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే జనవరి నెలలో ఇప్పుడు నోటీసులు ఇచ్చేవారందరికీ కూడా నోటీసులు ఆపివేయడం జరిగింది. సో పెన్షన్లు అయితే మామూలుగానే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా రానున్న రోజుల్లో మరొకసారి అన్ని రకాల పెన్షన్లని కూడా తనిఖీ చేస్తారు. దివ్యాంగ పెన్షన్ల కోసం అయితే ప్రత్యేకంగా డాక్టర్ బృందాలు కూడా వచ్చి చెక్ చేయడం జరుగుతుంది. సో ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇరవై వేల మంది పైగా అనర్హులు పెన్షన్ పొందుతున్నట్లయితే ఒక అంచనాకు వచ్చారు. వారందరికీ కూడా రానున్న రోజుల్లో పెన్షన్ నిలిపివేయడం, అదేవిధంగా అర్హులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.